లేవియాకాండం 6వ అధ్యాయం 8వ వచనము నుండి కొన్ని వచనాలు మీతో మాట్లాడటానికి ప్రభు నాకు సహాయం చేయండి. మరియు యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చాడు, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇట్లనుము, ఇది దహన బలిని గూర్చిన విధి. దహన బలి ద్రవ్యము ఉదయం వరకు రాత్రి అంతయు బలిపీఠం మీద దహించుచూ ఉండాలి. బలిపీఠం మీద అగ్ని దానిని దహించుచుండును అని వరుసగా చెప్తూ వచ్చారు. ఈ దహన బలి ద్రవ్యము అనే బలి, చాలా బలులు ఉన్నాయి. సమాధాన బలి అని, పాప పరిహారార్థ బలి అని, నైవేద్య బలి అని, హోమ బలి అని ఎన్నో బలులున్నాయి. ఆ బలులన్నీ కూడా యాజకుడు చేయాల్సిన కార్యాలే. అయితే దహన బలి ద్రవ్యము అనే కార్యము ప్రత్యేకమైనది. యాజకుడు మాత్రమే దాన్ని చేయాలి. అది పగటిపూట కాదు, రాత్రుల్లో చేయాలి. యాజకుడు సన్ననార నిలువుటంగిని, తన మానము కనిపించకుండా సన్ననార లాగును తొడుక్కొని బలిపీఠం దగ్గర ఆ బలి పశువును వధించి ఆ బలిపీఠం మీద పెట్టి రాత్రంతా దాన్ని కాల్చి అది బూడిదయ్యేంత వరకు తాను మేల్కొని యాజకుడు పనిచేస్తూ ఉండాలి. బైబిల్ సెలవిస్తుంది, యాజకుడు దహన బలి ద్రవ్యము అనే కార్యక్రమాన్ని చేయాలి. రాత్రిపూట చేయాలి, తెల్లవారే వరకు ఆ పని చేయాలి. ఇందులో యాజకుడు ఉన్నాడు, ఇందులో బలిపీఠం ఉంది, ఇందులో బలి పశువు ఉంది, ఇందులో అగ్ని ఉంది, ఇందులో ఒక క్రొత్త కుండ ఉంది, ఇందులో బలిపీఠం మీద కాల్చబడిన బలిపశువు యొక్క మాంసం బూడిదగా ఉంది, బూడిద కూడా ఉంది. ఇన్ని కార్యాలు ఉన్నాయి. వీటన్నింటినీ నెమ్మదిగా మీకు చెప్తాను, మీరు జాగ్రత్తగా వినాలి. మీ ఉద్దేశం అంతా పరలోకానికి ఎవరు వెళ్తారు అనే ఆలోచన మీదనే ఈ వాక్యాన్ని మీకు బోధిస్తాను. మనకు ప్రమాణం ఏదంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిలే, మరొకటి కాదు. చాలామంది అంటారు, మా సంఘ వ్యవస్థాపకుడు ఏం చెప్తారో అదే చేస్తామంటారు. దయచేసి వినాలి, సంఘ వ్యవస్థాపకుని మాట వినాలి. అయితే పాటించాల్సింది దేవుని గ్రంథాన్ని మనం పాటించాలి. బైబిల్లో చెప్పబడిన మాట ఎవరా యాజకుడు అనేది మొదట గమనించాలి. పూర్వం మన పితరుల కాలంలో యాజకులు వారి యాజక ధర్మాన్ని నిర్వర్తించేవారు. వారు బలిపీఠము దగ్గర నుండి మందసం వరకు వారు కొలువు చేసేవారు.
అయితే ప్రస్తుతం యాజకులు లేరు. యాజకులకు ప్రతిగా దైవ సేవకులను దేవుడు పెట్టాడు. ఆ యాజక ధర్మాన్ని నిర్వర్తించే మన పితరుల కాలంలో యాజకులు వారి వస్త్రధారణ, దేవాలయంలో వారు చేసేటటువంటి పనులు వేరువేరుగా ఉండేవి. ఇప్పుడు ఆ రీతిగా కాదు. అయితే మనకున్నటువంటి యాజకుడు ఒక యాజకుడు ఉన్నాడు. ఆయనను గూర్చి హెబ్రీ పత్రికలో ఒక మాట చెప్పబడింది. మన ప్రధాన యాజకుడైన యేసు ప్రభుల వారు ఆయన గవిని వెలుపట శ్రమపడి చనిపోయాడని. మన యాజకుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయనే మన ప్రధాన యాజకుడు. రెండవది బలిపీఠము అని చెప్పారు. బలిపీఠం ఎవరంటే మన పితరుల కాలంలో పాపం చేసిన ప్రతి వాడు కూడాను మోషే నియమించిన ఆ పాపానికి తగిన పాపమునకు పరిహారంగా చేయనుద్దేశించిన కార్యాలు చేశారు. పక్షిని కానీ, గొర్రెను కానీ, కోడెదూడను కానీ వారు బలి ఇస్తూ వచ్చారు వారి పాప నివృత్తి కొరకు. అయితే ఈ రోజున మనకు బలిపీఠాలు లేవు, బలులు లేవు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, దేవుడు బలిని కోరువాడు కాదు. ఆయనకిష్టమైన బలి విరిగి నలిగిన హృదయమే, విరిగి నలిగిన మనస్సు అని బైబిల్ సెలవిస్తుంది. అది దేవునికి ఇష్టమైన బలి. ఆ బలిపీఠం ఎవరంటే యేసు ప్రభుల వారే. ఎందుకంటే ఆ బలిపీఠం దగ్గరనే ఇజ్రాయేలీల 12 గోత్రాల్లోటి ప్రజలకు పాపక్షమాపణ కలిగేది. ఈ రోజున మనకు పాపక్షమాపణ బలిపీఠానికి ప్రతిరూపంగా ఉన్న యేసు ప్రభుల వారి దగ్గర పాపక్షమాపణ. కాబట్టి బలిపీఠము యేసు ప్రభుల వారి. బలిపీఠాన్ని రెండు పదార్థాలతో చేస్తారు. ఒకటి తుమ్మకర్రతో చేసి ఇత్తడి రేకుతో పొదిగిస్తారు. యేసు ప్రభుల వారు మానవత్వము తుమ్మకర్రకు సాదృశ్యం. యేసు ప్రభుల వారి దైవత్వం ఇత్తడికి సాదృశ్యం. ఆ విషయాన్ని యోహాను గారు చెప్పారు. యేసు ప్రభుల వారు మనుష్య కుమారుడు, యేసు ప్రభుల వారు దేవుని కుమారుడు అని చెప్పారు. ఆ బలిపీఠం దగ్గర పాప క్షమాపణ మన పితరులకు కలిగినట్లుగా ఆయన మనుష్య కుమారుడుగా, దేవుని కుమారుడుగా ఈ భూమి మీద సంచరించడమే కాకుండా మనందరి పాపముల కొరకు ఆయన యాగ పశువుగా సిలువలో బలైపోయాడు. కాబట్టి ఆ బలిపీఠము యేసు ప్రభుల వారే. నా మాట అర్థమవుతున్నవారు ఒకసారి హల్లెలూయా చెప్దాం.
ఇంకోసారి చెప్దాం. యాజకుడు ఎవరో మీకు తెలిసాది, బలిపీఠం ఏదో మీకు తెలిసాది. ఆ బలిపీఠము దగ్గరికి తీసుకొచ్చే బలి పశువు ఎవరు అనేది కూడా మనము ఆలోచించాలి. బలి పశువు ఎవరో కాదు, నేనే ఆ బలి పశువుని. ఈ రోజున ఈ స్థలంలోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా బలిపీఠం దగ్గర బలి కావలసిన బలి పశువు అయి ఉన్నారు. అంటే బలి ఇవ్వబడే పశువుని యాజకుడు పాపం చేసిన వ్యక్తి ఒక పశువుని తీసుకొస్తే వాని పాపము నిమిత్తమై పరిహారం కొరకు ఆ పశువుని వెంటనే బలి ఇవ్వడం. ఆ బలి పశువుని 14 రోజులు పరీక్ష చేస్తారు. ఆ బలి పశువులో మచ్చ కానీ, డాగు కానీ, పొడ కానీ, ఆ తరువాత అవిటిది కానీ, చెవిటిది కానీ, గుడ్డిది కానీ, కుంటిది కానీ అయి ఉండకూడదు. అది సంపూర్ణంగా పరిశుద్ధమై ఉండాలి. దేవునికి సమర్పించబడే, అంటే దహన బలిగా అర్పించబడే బలి పశువు యాజకుడు 14 రోజులు పరీక్ష చేస్తాడు. అది అవును అన్న తరువాతనే దాన్ని బలి ఇస్తాడు. ఈ రోజున ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డ ఒక బలి పశువు అయి ఉన్నాం. మనల్ని మనం దేవునికి సమర్పించుకోవటానికి మనలో పరిశుద్ధత చాలా అవసరం. మనలో ఏ గుడ్డితనం, ఏ అవిటితనం, ఏ చెవిటితనం, ఏ కుంటితనం, ఏ మచ్చ, ఏ డాగు మనలో ఉండకూడదు. యేసుక్రీస్తు అనే బలిపీఠం దగ్గరికి బలిగా అర్పించబడవలసిన పశువు ఎలాగా పరిశుద్ధమైందో నీవు కూడా ఆ రీతిగా పరిశుద్ధంగా ఉండాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. నీలో ఏ అవిటితనం కనిపించినా యాజకుడు అంటాడు, ఇది బలికి తగనిది అనని. పరలోకానికి వెళ్ళగోరే ప్రతి బిడ్డ కూడా ఏ మచ్చ, ఏ డాగు, కళంకం లేని వారుగా మనం ఉండాలి. మనము చాలా జాగ్రత్తగా దేవుని మందిరానికి వచ్చాం, క్రమంగా కూర్చున్నాం. ఇక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది, ఎంతవరకు పాడాలి, ఇప్పుడు ఆరాధన చేయాలి, ఇప్పుడు ప్రార్థించాలి, ఇప్పుడు వాక్యం చెప్పాలి, ఇప్పుడు చందాలు పట్టాలి, ఇప్పుడు ముగింపు ప్రార్థన చేయాలి. ఈ రీతిగా కొంత కొంత దానికి కొంత సమయాన్ని కేటాయిస్తాం. అయితే దేవుని ఆలోచన ఏమిటంటే, మనం ఏ కార్యక్రమాల కొరకు ఎంత సమయాన్ని కేటాయించినా ఆ మహిమగల దేవుడు నువ్వు బ్రతికినంతకాలం నీవు పరిశుద్ధుడుగా కావాలని కోరుకుంటూ ఉన్నాడు.
నువ్వు ఎంతకాలం నుండి ఈ స్థలం లేక వస్తున్నావో ఆ రోజు నుండి ప్రభుల వారు ఆయనకు నువ్వు యాగపశువుగా బలవటానికి నీలో పరిశుద్ధతని చూస్తూ ఉన్నాడు. ఎక్కడ ఏ కలంకం వచ్చినా కనిపించినా ప్రభు అంటాడు, నీవు బలికి తగిన వ్యక్తివి కాదు, వెనక్కి వెళ్ళిపో అని చెప్తాడు. ఈ స్థలంలో కూర్చున్న లేక బోధిస్తున్న నేనైనా, వింటున్న నీవైనా, పరమయాజకుడైన యేసు ప్రభుల వారు మనల్ని పరీక్ష చేస్తారు. అది పరిశుద్ధమైన పశువు అయితే యాజకుడు దాన్ని బలి ఇచ్చి దాని చర్మమును, అంతరింద్రియములను, కాళ్ళు, తల అంత వేరు చేసి లోపటున్న మాంసాన్ని అంతటిని కూడా క్రమబద్ధమైన పద్ధతిలో ముక్కలు ముక్కలుగా చేస్తాడు. దేవుని పిల్లలైన మనం దేవుని సన్నిధానంలోకి వచ్చిన తరువాత దేవునికి మన జీవితాన్ని సమర్పించాలి అంటే నీవు ముక్కలు ముక్కలుగా చేయబడాలి, బలి అర్పించబడాలి. అపోస్తులుడైన పౌలు ఈ మాట చెప్పాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, లేకపోతే నేను చనిపోతే మేలు అన్నాడు. క్రీస్తు కొరకు ఒక క్రైస్తవుడు చనిపోయేటట్టుగా ఉండాలి, క్రీస్తుని అడ్డు పెట్టుకొని బ్రతికేటట్టుగా కాదు. మనం చాలామంది క్రీస్తు ప్రభుల వారిని అడ్డు పెట్టుకొని బ్రతుకుతూ ఉంటాం. ఎలాగా? యేసయ్య నాకు ఉద్యోగం ఇవ్వండి అని కొందరు, యేసయ్య నా కుమార్తెకు వివాహం చేయండి కొందరు, యేసయ్య నాకు వివాహం అయ్యేది సంతానం లేదు, సంతానం ఇవ్వండి, యేసయ్య ఇదిగో నాకు ప్రమోషన్ లేదు, ప్రమోషన్ ఇవ్వండి, ఇల్లు లేదు, ఇల్లు ఇవ్వండి. ఏవో ఇవన్నీ కూడా యేసయ్యని అడ్డు పెట్టుకొని ఈ లోక సంబంధమైన వాటిని లబ్ధి పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాస్తవానికి వీరు యేసు ప్రభులు వారి బలిపీఠం దగ్గర బలి అర్పించబడటానికి యోగ్యులు కాదు, యోగ్యులు కాదు. లోకంలో ఉన్న వ్యక్తుల్ని చూడండి, వాళ్ళు ఎలాగ కష్టపడి అన్నింటినీ సంపాదించుకుంటున్నారు. మనం చూడండి ఎంత వ్యత్యాసంగా బ్రతుకుతున్నామో. ప్రభుని ఆధారం చేసుకుని ఏదో సంపాదించాలని ఆశ, ఆ రీతిగా కాదు. సంతానమున్నా లేకపోయినా, ఆరోగ్యమున్నా లేకపోయినా, ఆర్థికమున్నా లేకపోయినా, దారిద్ర్యత ఉన్నా ఐశ్వర్యమున్నా నా యేసు కొరకు నేను బ్రతకాలనే ఒక స్వచ్ఛమైన జీవితాన్ని నీవు జీవించాలి. ఆ రీతిగా జీవించినప్పుడే ఆ కృపగల దేవుని బలిపీఠం దగ్గరికి నీవు రాగలవు.
ఆ జీవితం నీకు లేకుండా, అమ్మ ఎందుకు వెళ్ళారు మీరు ఫలానా చర్చ్కి అంటే అయ్యగారు ప్రార్థన చేస్తే సంతానం కలుగుతుంది అని. అంటే మరి ఒక ముస్లిం సహోదరికి ఎవరు ప్రార్థన చేశారు? ఒక హిందూ సహోదరికి ఎవరు ప్రార్థన చేశారు? దేవుడు, that is universal blessing. అది ప్రపంచం అంతటికీ దేవుడిచ్చిన ఆశీర్వాదం. అది మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి అని చెప్పారు. ప్రతి తల్లి గర్భాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అంతేకాని నీకు ఒక విధంగా ఇంకొకరికి విధంగా చేయలేదు ఆయన. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఏదో ఒక కోరిక నా జీవితంలో జరగాలి అని యేసు ప్రభుల వారిని అడ్డు పెట్టుకోకూడదు. ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు ప్రతి వారు కూడా ఆయన నా పాపముల కొరకు చనిపోయాడు, నేను పాపము లేకుండా బ్రతకాలి, ఆయన ప్రశస్తమైన రక్తంతో నేను కడగబడి పవిత్రంగా జీవించాలి అని బలిపశువు బలి ఇచ్చి ఆ బలిపశువు యొక్క మాంసాన్ని ముక్కలు ముక్కలుగా చేసినట్టు నీ శరీరంలో ప్రతి అవయవాన్ని ఆయన రక్తంతో కడగబడి శుద్ధీకరించబడాలి. అందుకే ప్రభులు వారు సెలవిచ్చారు, మీలో ఎవరికైనా మీ చేయి అభ్యంతరపరిస్తే, పరలోకానికి వెళ్ళటానికి మీ చేయి అభ్యంతరపరిస్తే అభ్యంతరపరిచే చేతిని నరికివేయండి. రెండు చేతులు కలిగి నరకానికి వెళ్ళడం కంటే అభ్యంతరపరిచే చేతిని నరికివేసి ఒక చేతితో పరలోకానికి వెళ్ళండి అని చెప్పాడు. రెండవ మాట, మీలో ఎవరైనా పరలోకానికి వెళ్ళటానికి మీ కన్ను మిమ్మల్ని అభ్యంతరపరిస్తే అభ్యంతరపరిచే కన్నును తీసివేయండి. ఒక కంటితో పరలోకానికి వెళ్ళండి. అభ్యంతరపరిచే కళ్ళతో రెండు కళ్ళు కలిగి నరకానికి వెళ్ళడం కంటే ఒక కంటితో నువ్వు పరలోకానికి వెళ్ళడం మంచిది కదా అని ప్రభు సెలవిచ్చాడు. దేవుని బిడ్డల రీతిగా మన శరీరంలో దేవుని వద్ద దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి మనలో మనల్ని అభ్యంతరపరిచే అవయవాల్ని తీసి పారవే, నరికివే అంటే నరికివేయమని కాదు, వాటి ఆలోచనలు వాటి ఉద్దేశాలను నరికివేయమని. ఎంతో కాలం నుండి ప్రభు దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుండి ఓ చక్కటి దైవ సేవకుని పాదముల దగ్గర శ్రేష్టమైన ఉపదేశాలు వింటున్నాం. ఇంకా మన జీవితంలో కోరికల్ని చంపుకోలేదు, ఆశల్ని చంపుకోలేదు. ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలు, ఇవన్నీ కూడా వాటిని నరికివేయడమే మనము దేవుని ఎదుట దేవుని కొరకు బలిగా అర్పించబడటానికి ఒక యోగ్యమైన పశువుగా మనము నిలబడ్డాం. మీరు ఆలోచించండి, యేసు ప్రభు దగ్గరికి రాకమునుపు ఈ శరీరంలో ఏ కోరికలు ఉన్నాయి? ప్రభు దగ్గరికి వచ్చిన తరువాత ఎన్ని కోరికల్ని మీరు బలి ఇచ్చేశారో ఆలోచించండి. దేవుని పిల్లలుగా కొంతమంది జీవితంలో బాగా సంపాదించాలని, కొంతమంది జీవితంలో నగ నట్ర ఉండాలని, కొంతమంది డబ్బుని పొదుపు చేయాలని, కొంతమంది మంచి ఇల్లు కట్టాలని, కొంతమంది భూములు ఎక్కువగా సంపాదించుకోవాలని. మంచిదే. దాని మూలాన ఏది నీలో కోరికుందో ఆ కోరిక నిన్ను నడిపిస్తూ వెళ్తాది. కోరికలు వెంబడి మనం వెళితే మన వెంబడి యేసు ప్రభుల వారు రారు. అవి నీకు అభ్యంతరాన్ని కలిగించేవి. అందుకే ప్రభుల వారు స్పష్టంగా చెప్పారు. యవనస్తుడైన ఒక ధనవంతుడు ప్రభు దగ్గరికి వచ్చి మోకళ్ళించి, ప్రభువా, నిత్య జీవం పొందటానికి నేనే మంచి కార్యం చేయాలి అన్నాడు. ప్రభు ధర్మశాస్త్రాన్ని పాటించమని చెప్పాడు. ఆయన అన్నాడు, చిన్నప్పటి నుండి ధర్మశాస్త్రాన్ని నేను పాటిస్తున్నాను. అయితే నీకొకటి కొదువుగా ఉంది. నీకున్న ఆస్తిని అమ్మి పేదలకిచ్చి నన్ను వెంబడించమని చెప్పారు. ఆ మాట వింటే ఆస్తి ఆయనకు గొప్పగా కనిపించేది, కానీ యేసయ్యను వెంబడించడం, పరలోక రాజ్యానికి వెళ్ళడం అంత అవసరం లేదు అనుకున్నాడు. ఏవో కోరికలు, ఏవో కోరికలు, వాటిని నరికివేయాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తాది.